పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నేను స్తుతిస్తూ, నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నీ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మా ఆత్మీయ జీవితాన్ని స్థిరపరిచి నీ సన్నిధిలో మేము ఇంకా ఎలా బ్రతకాలో మాకు నేర్పించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీతో కలిసి ప్రభువుని స్తుతించడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి యెషయా గ్రంథము 37వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 37వ అధ్యాయం 6వ వచనం. యెషయా వారితో ఇట్లనెను, మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. ఈరోజు మనం చదువుకునే ఈ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ప్రవక్త అయిన యెషయా ద్వారా యూదా రాజైన హిజ్కియాకు దేవుడు ఈ వర్తమానమును పంపిస్తున్నారు. అదేంటంటే, నీవు వినిన మాటలకు భయపడవద్దు అని. ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటో మనందరికీ తెలుసు. అష్షూరు రాజు యూదా రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చి, ఆ యుద్ధాన్ని, అంటే ఆ యుద్ధానికి వచ్చిన ఆ సమయంలో డైరెక్ట్గా యుద్ధం చేయకుండా మొదట హిజ్కియాతో కొన్ని మాటలు తెలియజేశాడు. ఏమనంటే, నా చేతిలో నుండి నిన్ను ఎవరు విడిపించలేరు, నీ దేవుడు కూడా నిన్ను విడిపించలేడు, నీ దేవుడే నన్ను మిమ్మల్ని నాశనం చేయమని పంపించాడు, లేకపోతే నీ బలము వల్ల, నీ సైన్యం వల్ల కూడా నీవు నన్ను జయించలేవు, నీ స్నేహితుల దగ్గరికి వెళ్ళిన వారి ద్వారా కూడా నీకు జయము రాదు అని ఇలాంటి మాటలన్నిటినీ కూడా హిజ్కియాకి వినిపింపచేశాడు. అష్షూరు రాజు పలికిన ఆ మాటల్ని బట్టి హిజ్కియా గోనెపట్ట ధరించి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ తన సేవకుల్ని ప్రవక్త అయిన యెషయా దగ్గరికి పంపించారు. యెషయా దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయనకి ఇచ్చిన వర్తమానం ఏంటంటే, నీవు వినిన మాటలకు భయపడవద్దు అని హిజ్కియాకు తెలియజేయమని దేవుడు చెప్పారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే చూడండి, అష్షూరు రాజు డైరెక్ట్గా యుద్ధం చేయకుండా హిజ్కియాను అతని ప్రజలను కృంగదీయాలని అనేక రకాలుగా కొన్ని మాటల్ని మాట్లాడుతూ, అంటే నీ వల్ల ఏమీ జరగదు, నువ్వేమీ చేయలేవు, నీ దేవుడు కూడా ఏమీ చేయలేడు, నీ సైన్యం, నీ బలం ఏది కూడా నా చేతిలో నేను విడిపించలేదు అని అతన్ని కృంగదీయడం అనేది ప్రారంభించాడు. నిజంగా సాతాను కూడా మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే అనేక మాటల ద్వారా కానీ, లేదా కొన్ని పరిస్థితుల ద్వారా కానీ, కొన్ని భయాల ద్వారా కానీ మనల్ని కృంగదీసేలాగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు మనల్ని కృంగదీసినప్పుడు, మనం బలహీనులమైనప్పుడు మనల్ని ఈజీగా వాడు జయించగలడు. అందుకనే వాడు అనేక రకాలుగా మనల్ని కృంగదీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక్కడ అష్షూరు రాజు కూడా హిజ్కియాను అలాగే చేశాడు. కానీ హిజ్కియా ఆ మాటలను బట్టి కృంగిపోయినా, ఒకవేళ భయపడినా, ఒకవేళ బలహీనుడైనా అతడు అష్షూరు రాజు చేతికి తను తను అప్పగించుకోలేదు. కానీ ఆ బలహీన సమయంలో, ఆ కృంగిపోయిన సమయంలో కూడా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అతడు చేసిన ప్రార్థన ద్వారా, దేవుడిచ్చిన మాట ద్వారా ధైర్యాన్ని సంపాదించుకున్నాడు. నిజమే, మనకి మనుషులు, శత్రువు ఎన్ని మాటలు మనతో మాట్లాడి మనల్ని బలహీనపరిచే విధంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు మాట్లాడే ఒక్క మాట మనకెంతో ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది. ఉదాహరణగా చెప్పాలనంటే చూడండి, ఒక పెద్ద గదిలో ఎంత కటిక చీకటి ఉన్నప్పటికీ కూడా ఆ గదిలో ఏ చిన్న మూల ఒక చిన్న వెలుగుని మనం వెలిగించిన, ఒక అగ్గిపుల్లని వెలిగించిన, లేదా ఒక చిన్న లైట్ మనం ఆన్ చేసినా సరే ఆ చీకటిలో అది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే చీకటి ఎంత ఎక్కువ ఉన్నా చిన్న వెలుగు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే మనల్ని భయపెట్టే మాటలు, మనల్ని కృంగదీసే పరిస్థితులు, లేదా మనల్ని బలహీనపరిచే పరిస్థితులు, మాటలు ఎన్ని ఉన్నా, ఎంతమంది ద్వారా మనకు వినపడుతున్నా సరే దేవుని ఒక్క మాట, ఒక చిన్న మాట మన జీవితాలకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. అందుకనే మీకోసం ఎవరు ఏమనుకున్నా మీరు కృంగిపోకండి, ఎవరు ఎలా మాట్లాడుతున్నా మీరు బలహీనం కాకండి. శత్రువు ఎన్ని రకాలుగా మిమ్మల్ని కృంగదీస్తున్నా మీరు లొంగిపోకుండా, బలహీనం అవ్వకుండా దేవుని దగ్గర ప్రార్థన చేయండి, దేవునితో సహవాసం చేయండి, ఆయన కొరకు వేచి ఉండండి. ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుంటారు అని వాక్యంలో చెప్పబడినట్లుగా మనము దేవుని వైపు చూస్తూ బలాన్ని సంపాదించుకొని కృంగిపోకుండా మనకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని మనము జయించే వారంగా ఉందాం. అలాంటి కృపతో దేవుడు మనలందరినీ బలపరుచును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటల్ని దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి యేసు నామములో అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. ఈరోజు మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు అన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక.
అదేవిధంగా దేవుని కృప మనకు తోడుగా ఉండి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుదుముగాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.